బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ పేరుతో ప్రభుత్వ వ్యతిరేకతను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని మాజీ మంత్రి సంతనూతలపాడు సమన్వయకర్త Meruga నాగార్జున కోరారు. వైసీపీ జిల్లా కార్యాలయంలో ongole నియోజకవర్గ సమన్వయకర్త Chunduri రవిబాబు ఆధ్వర్యంలో జరిగిన నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ఆయన కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను చంద్రబాబు నాయుడు ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించేలా వైసీపీ శ్రేణులు పనిచేయాలని సూచించారు. బూచేపల్లి నాయకత్వంలో రానున్న ఎన్నికల్లో ongole పార్లమెంటు పరిధిలో అన్ని స్థానాలను వైసీపీ కైవసం చేసుకునేలా శ్రేణులు నిరంతరం పనిచేయాలని అన్నారు. ఈ సమావేశంలో పార్లమెంట్ నియోజకవర్గం పరిశీలకులు Battula Brahmanandareddy, Kanakarao Madiga, city president Katari Shankar, M P P Anjireddy, rural party అధ్యక్షులు మన్నే శ్రీమన్నారాయణ, బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, కార్పొరేటర్లు ఇమ్రాన్ ఖాన్, ప్రవీణ్ కుమార్, రాష్ట్ర నాయకులు బండి శ్రీనివాసరావు, కేవీ ప్రసాద్, వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని జిల్లా వ్యాప్తంగా ఉత్సవాలు చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు ongole నియోజకవర్గంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి ఒక అబద్ధపు హామీలతోటి pavankalyan గారు, చంద్రబాబు నాయుడు బాండ్ ఇచ్చి సంతకాలు పెట్టి ప్రజలను వంచించింది. మేమందరికీ ప్రజల్లోకి తీసుకెళ్లే దానికి ఆయన వంచన కార్యక్రమాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ నియోజకవర్గంలో ఇవాళ ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇది మండలాల్లో కూడా పెట్టి గ్రామ గ్రామాన ప్రతి డివిజన్లో కూడా ప్రతి ఒక్కరిని కుటుంబాన్ని మేము వెళ్ళి క్యూఆర్ కోడ్ చూపించి చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో నూట నలభై మూడు హామీలు ఏవైతే ఇచ్చాడో ఆ ప్రకారంగా ఆ కుటుంబాలకి ఎంత డబ్బు రావాల్సింది, ఇప్పటికి ఎంత వచ్చింది వ్యత్యాసం చూపించి కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజలను మోసం చేసిందనే విషయాన్ని ప్రజలకు వివరించదలుచుకున్నాం. ఆ కార్యక్రమాన్ని వాళ్ళు నియోజకవర్గ స్థాయిలో మొదలుపెట్టాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చేసినటువంటి డాక్టర్ Meruga నాగార్జున గారు, బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, కనకారావు మాదిగ గారు మరియు మా నియోజకవర్గ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మహానాయకుడు, మా ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా దేశ రాజకీయాల్లోనే పరిపాలన వస్తే చేతికి ఏ విధంగా పరిపాలన చేయవచ్చో వచ్చో అది రుచి చూపించేటువంటి మహానుభావుడు స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి జయంతి. దానిని పురస్కరించుకొని మా నాయకుడు ongole నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైనటువంటి Chunduri రవి గారి యొక్క నేతృత్వంలో ఈరోజు బ్రహ్మాండంగా రాజశేఖర రెడ్డి గారి యొక్క జన్మదినం జరిగింది. తరువాత దాంతో పాటు మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు ఇచ్చినటువంటి ఈరోజు నూట డెబ్బై నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి గొప్ప కార్యక్రమమైన బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని కూడా ongole నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు జరుపుకోవడం జరిగింది. మేమంతా కోరుకునేది ఒకటే, చంద్రబాబు నీవు ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేకపోయావు, నీవు మోసం చేశావు, ప్రతి సెక్టారు మోసపోయింది. నిరుద్యోగుల దగ్గర నుంచి, వృద్ధుల దగ్గర నుంచి, వికలాంగుల దగ్గర నుంచి, ఈరోజు చదువుకునే పిల్లల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి అందరూ మోసపోయారు. నువ్వు అనుకుంటావు పెన్షన్ ఇస్తున్నావని, పెన్షన్లో మోసం. అమ్మఒడి మేము చెప్తే నువ్వేదో తల్లికి వందనం అని చెప్పావు, దాంట్లో మోసం. ఈరోజు రైతులకు ఒక్క పైసా ఇవ్వాలా, పండిన పంట గిట్టుబాటు ధర లేదు, రైతు అదే లక్షణాలు ఉంటా అన్నాడు. ఈ ప్రాంతంలో మట్టి ప్రాంతంలో మిర్చేసిన రైతు కానీ, పొగాకేసిన రైతు కానీ, సరిగేసిన రైతు కానీ విలవిలలాడిపోతా ఉన్నాడు. బాధ్యత లేదు నీకు. అట్లాగే ఈ రాష్ట్రంలో చదువులమ్మ తల్లిని పూర్తిగా రోడ్డు మీద పడేసావు. పేదవారి పిల్లలు కూడా చదువుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. మళ్ళీ కూలికెళ్లే పరిస్థితి వచ్చేసింది, నిరక్షరాస్యత పెరిగే పరిస్థితి వచ్చేసింది. ఆరోగ్యం అయితే పూర్తిగా క్షీణించింది పేదవారికి. అనారోగ్యం వస్తే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు పెట్టి ఆరోగ్యశ్రీ, జగన్మోహన్ రెడ్డి గారు ఏ హాస్పిటల్కైనా ఎక్కడైనా కార్పొరేట్ వైద్యం చేయించి ఖర్చులకు డబ్బులు ఇస్తే, ఈ రోజు నువ్వేమో పూర్తిగా గవర్నమెంట్ హాస్పిటల్కి పంపడం, అక్కడే నాకు ఇంటికి వచ్చి చనిపోయే పరిస్థితి తెచ్చావు. నీ అసమర్థ పరిపాలనకు నిదర్శనంగానే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఊరు ఊరు వాడవాడ తీసుకెళ్ళిన ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం. ongole నియోజకవర్గానికి సంబంధించి Chunduri గారి నేతృత్వంలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని కోరుకుంటూ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ, రేపు ఉదయం పదిన్నరకి విశ్వప్రియ ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంతనూతలపాడు నియోజకవర్గం సంబంధించి కూడా బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరుగుతూ ఉంది. విశిష్ట సమావేశం జరుగుతూ ఉంది. అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొనాలని రెండు చేతులు జోడించి ఆ నియోజకవర్గ సమన్వయకర్తగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను.